అన్న, మీరున్న ఐదు సంవత్సరాల్లో పంటల బీమా మీరే చేశారు, మాకు తెలియదు అసలు.
చూసారా, వాళ్ళని మాట్లాడినిస్తే ట్రూత్ దానంతట అదే బయటకు ఎట్లా వస్తుందో చూసారా? మీ టైంలో, జగన్ గారి టైంలో ఉచిత పంటల బీమా చేశారు అన్న విషయం వాళ్ళకి తెలియదంట. ఇక్కడ నాకు రెండు విషయాలు అర్థమవుతున్నాయి యాజ్ అ కామన్ పర్సన్. ఒకటి, your marketing was a disaster. It is still the same case అనేది నా రీడింగ్. మీ గవర్నమెంట్లో మీ స్కీమ్ వల్ల బెనిఫిట్ పొందే వాళ్ళకి అది మీ వల్ల వస్తుంది అనే విషయం తెలియలేదంటే ఎన్ని లెవెల్స్లో మీ ఆర్గనైజేషన్ మొత్తం మాయమైపోయిందో చూసారా? It's an entire top to bottom failure of your organization. ఇంతకు మించిన మార్కెటింగ్ ఫెయిల్యూర్ కేస్ స్టడీ ప్రపంచంలో ఏది ఉండదు. Yours was a super flop show sir, marketing wise. Second the from a performance wise, that's your proudest moment. మాకు వచ్చే బెనిఫిట్ మీ వల్లనే వస్తుంది అన్న విషయం మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారంటే మీరు ఎంత talk less work more kind of a person అని చెప్పడానికి దీన్ని మించిన సర్టిఫికేట్ లేదు. అండ్ మీరు గవర్నమెంట్ ని, అడ్మినిస్ట్రేషన్ ని ఎంత ఆటో పైలట్ మోడ్ లో రన్ చేశారో when it came to supporting the farmers అనడానికి దీన్ని మించిన సర్టిఫికేట్ ఇంకోటి లేదు.
ఐదు సంవత్సరాల్లో పంటల బీమా మీరే చేశారు, మాకు తెలియదు అసలు. మా రూపాయి లేదు, మీరే చేశారు.
అయ్యా, ఒక్క ఒక్క కట్ట తెచ్చుకుపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం మీ మీ ప్రభుత్వంలో.
మాకే సంవత్సరం అయిన తర్వాత రెండో సంవత్సరం మాకే సబ్సిడీ పడింది. నాకు నాలుగు ఎకరాలు ఉందన్న
ఒక కట్ట తెచ్చుకుపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం అయ్యా మీ ప్రభుత్వం.
విన్నారా? ఒక కట్ట తెచ్చుకోవడానికి వెళ్తే నాలుగు కట్టలు తెచ్చుకున్నారంట యూరియా. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి? ఒక కట్ట కోసం వెళ్తే దాన్ని డబల్ రేట్ బ్లాక్ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది సిబిఎన్ గారి టైంలో. చూడండి సార్ జగన్ గారు, ఇవన్నీ మీరు క్లోజ్డ్ గా క్లోజ్ ఎండెడ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇవన్నీ బయటకు వచ్చాయా? Just listen sir, just listen. వినేవాళ్ళు తక్కువైపోయారు, మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ ప్రపంచంలో, ఇంక్లూడింగ్ మీ ఆంధ్ర పాడ్కాస్టర్. హ్యాపీనా?
ఉందన్న
ఒక కట్ట తెచ్చుకుపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం అయ్యా మీ ప్రభుత్వంలో.
నాకు నాలుగు ఎకరాలు ఉంది.
వారి.
పద్దెనిమిది ఏళ్ళు కడగబడినాయి నాకు సంవత్సరానికి వచ్చి. డెబ్బై రెండు ఏళ్ళు పడినాయి నాకు. డెబ్బై రెండు రూపాయలు లేవు ఇవాళ.
చూడండి, డెబ్బై రెండు వేల రూపాయల ఇన్సూరెన్స్ అమౌంట్ మీ టైంలో పడితే ఇప్పుడు డెబ్బై రెండు రూపాయలు కూడా రాలేదంట. ఇవన్నీ వాళ్ళని మాట్లాడిస్తే, పబ్లిక్ లో ఉన్న నిజాన్ని మీతో మాట్లాడిస్తే, మీకు అవి వినే ఓపిక ఉంటే మీరేంటో మీ పర్ఫార్మెన్స్ ఏంటో దానంతట అదే బయటకు వస్తుంది. Put yourself in a position where you can listen to the truth directly sir, without any filters.
డెబ్బై రెండు ఏళ్ళు పడినాయి నాకు. డెబ్బై రెండు రూపాయలు లేవు ఇవాళ.
ఇన్సూరెన్స్.
అసలు ఇన్సూరెన్స్ కట్టలేదు, కట్టలేదని వాళ్ళు మాకు చెప్తే మేము అడిగేసరికి అది టైం అయిపోయిందంట, కట్టుకొని అన్నారు.
టైం అయిపోయింది. మర్చిపోయాం సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్సూరెన్స్ కట్టాల సంగతి మర్చిపోయాం.
మాకు తెలియదు అసలు,
ఇప్పుడు
చూడండి, జగన్ గారి టైంలో వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టాలి అన్న విషయం కూడా తెలియదంట. అంటే ఒక ఫార్మర్కి అంత కన్వీనియంట్గా, అంత హ్యాజిల్ ఫ్రీగా, సీమ్లెస్గా డెలివర్ చేశారు గవర్నెన్స్ జగన్ గారి టైంలో.
మర్చిపోయాం సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్సూరెన్స్ కట్టాల సంగతి మర్చిపోయాం.
మాకు తెలియదు అసలు.
ఇప్పుడు మొన్న ఇన్సూరెన్స్ వస్తుందని అనుకుంటుంటే ఎక్కడ కట్టారు ఇన్సూరెన్స్? గవర్నమెంట్ కట్టలేదంట. ఏం చేయాలి, ఎవరు చెప్పుకోవాలో తెలియదు.
అది కూడా సొసైటీలో కడుతున్నారంట సార్, మిగతా బ్యాంకుల్లో కడతలేదు.
మనం వచ్చే మన మన ప్రభుత్వ హయాంలో ఇన్పుట్ సబ్సిడీ సమయానికి వచ్చేది, ఇన్సూరెన్స్ సమయానికి ఇన్సూరెన్స్ బీమా ఇన్సూరెన్స్ బీమా వచ్చేది,
బీమా వచ్చేది వచ్చేది రైతు నాగలి మోపే టైంలో డబ్బులు పడేవి.
పెట్టుబడి పెట్టుబడికి రైతు భరోసా కింద వచ్చేది.
విత్తనాలు కొను విత్తనాలు కొనుక్కునే టయానికి.